హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
అమరావతి క్వాంటమ్ వ్యాలీని దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక ప్రఖ్యాత స్థాయిలో నిలబెట్టేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. సింగపూర్ పర్యటన ముగిసినప్పటికీ కూడా సింగపూర్ పర్యటనలో జరిగినటువంటి కొన్ని పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అమరావతి క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి కీలకమైనటువంటి ఒక భాగస్వామి చేరబోయేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. దీనికి ప్రధానమైన కారణం ఈ పర్యటన సమయంలో సింగపూర్లో పర్యటిస్తున్నటువంటి సమయంలో రాష్ట్ర IT శాఖ మంత్రి nara lokesh మైక్రోసాఫ్ట్ ఎక్స్పీరియన్స్ సెంటర్ని సందర్శించారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి క్వాంటమ్ వ్యాలీ ప్రపోజల్ వచ్చిన తర్వాత మొదటి దఫాగా ఎల్ఎన్టీ సంస్థ, టీసీఎస్, ఐబిఎం కాంబినేషన్లో ఈ క్వాంటమ్ వ్యాలీ సెటప్ని ఏర్పాటు చేయాలని చెప్పని డిసైడ్ చేశారు. అలానే క్యూపై ఏఐతో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. అక్కడ ఒక సూపర్ క్వాంటమ్ కంప్యూటర్ని ఏర్పాటు చేసే దిశగా క్యూపై సంస్థ కూడా ప్రయత్నాలను ప్రారంభించింది. ఇవన్నీ కూడా ఆరు నుంచి ఎనిమిది తొమ్మిది నెలల్లో పూర్తయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్స్ పెట్టుకుంది. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఎక్స్పీరియన్స్ సెంటర్ని nara lokesh సందర్శించడం అనేది ఖచ్చితంగా క్వాంటమ్ ఏజ్లోకి, అమరావతి క్వాంటమ్ వ్యాలీలోకి మైక్రోసాఫ్ట్ ఎంటర్ అవుతుంది అనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. ఒక ఈ విషయంలో ఏంటంటే ఒక టెక్ దిగ్గజంగా ఉన్నటువంటి ఈ సంస్థ గనక అక్కడ రంగప్రవేశం చేస్తే ఖచ్చితంగా ఒక గేమ్ చేంజర్గా మారిపోయేటువంటి అవకాశం ఉంటుందని చెప్పని భావిస్తున్నారు. ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్లో ఏఐ గోస్ట్ స్టోర్ గ్యాలరీస్ చాలా ముఖ్యమైనటువంటి అని చెప్తున్నారు. వాటన్నిటిని కూడా nara lokesh సందర్శించారు. ఆరోగ్య సంరక్షణకి సంబంధించినటువంటి అంశాల నుంచి ప్రకృతి పర్యావరణపరమైనటువంటి అనేక విషయాల్లో ఈ ఏఐ గోస్ట్ స్టోర్స్ వర్క్ చేస్తాయి అనేది, అలానే ఏఐ ఆధారితంగా రాబోయేటువంటి భవిష్యత్తులో జరగబోయేటువంటి విప్లవాత్మక మార్పులపైన ఇవి ప్రయోగాలు చేయబోతున్నాయి. ఇక I B M, Microsoft Copilot, Zune, Azure ఆధారిత పరిష్కారాలు వీటన్నిటిపైన కూడా అక్కడ జరుగుతున్నటువంటి ప్రయోగాలపైన ప్రాక్టికల్ ల్యాబ్స్, వర్క్షాప్స్ వీటన్నిటిని గురించి కూడా తెలుసుకున్నారు. ఆ కాంబినేషన్స్ని అమరావతిలోకి తీసుకొస్తే ఎలా ఉంటుంది అనేటువంటి చర్చలు కూడా జరిగినట్టుగా సమాచారం ఉంది. ఒకవేళ అమరావతి క్వాంటమ్ వ్యాలీలోకి కనుక మైక్రోసాఫ్ట్ కూడా అడుగు పెడితే దిగ్గజ సంస్థలు ప్రపంచ స్థాయిలో అటు ఐబిఎం ఇటు మైక్రోసాఫ్ట్ అక్కడ అడుగు పెట్టడం అనేది ఒక పెద్ద గేమ్ చేంజింగ్ వెంచర్గా మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించినటువంటి ప్రపోజల్స్లో ప్రపంచవ్యాప్తంగా చాలా రేర్గా ఒక నాలుగైదు ప్రదేశాల్లో మాత్రమే ఉన్నాయి. కాబట్టి అమరావతికి ఈ గ్లోబల్ ఏరినాలో ఒక స్పేస్ దొరికేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన రావడానికి కొంత సమయం పట్టొచ్చు. ఎందుకంటే ఒక ఫస్ట్ మీటింగ్ అనేది సింగపూర్ పర్యటనలో జరిగింది. తర్వాత మైక్రోసాఫ్ట్కి చెందినటువంటి ఇతర బృందాలు సందర్శించవచ్చు. ఇప్పటికే మైక్రోసాఫ్ట్తో అనేక ఒప్పందాలు రాష్ట్ర ప్రభుత్వానికి జరిగాయి. మైక్రోసాఫ్ట్ వివిధ దశల్లో సాఫ్ట్వేర్ స్కిల్స్కి సంబంధించినటువంటి ప్రాజెక్టులను ఆంధ్రప్రదేశ్లో టేకప్ చేయబోతుంది. ఇంకా ఇతర అంశాలపైన కూడా చర్చలు జరుగుతున్నాయి. సో ఏఐ క్వాంటమ్ యుగంలో కనుక మైక్రోసాఫ్ట్ ఎంట్రీ ఇస్తే ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా అమరావతికి సంబంధించినటువంటి టెక్నా టెక్నాలజికల్ డెవలప్మెంట్స్లో ఒక పెద్ద బూస్ట్గా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.